నమస్తే, welcome to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు ఇస్తున్నాను మండే సూపర్ ధమాకా స్పెషల్ వీడియో. ఆల్రెడీ మన ఒక స్పెషల్ వీడియో రిలీజ్ అయింది, అదే కాటన్ క్లోజింగ్ సేల్. 3 డేస్ మాత్రమే ఉంటుందండి. సోమ, మంగళ, బుధ 3 డేస్ మాత్రమే కాటన్ స్పెషల్ క్లోజింగ్ సేల్ అనేది ఉంటుంది. ఈ రోజు మండే అంతా కూడా ఫ్రెష్ గా వీక్ స్టార్ట్ చేద్దామా? ఫ్రెష్ Collection తో, ఫ్రెష్ వెరైటీతో, ఫ్రెష్ ప్రైసెస్ తో.
Yes sir.
సో ఈ రోజు 6 కలెక్షన్ కూడా అదృష్టం అనేలాగా మీ రోజు మీ ముందుకు వచ్చేస్తున్నాము. కొత్తగా చూసే వాళ్ళకైతే షాప్ అడ్రస్ మీ అందరికీ అందుబాటులో ఉందండి. మన షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? గుంటూరులో ఉంది. మార్కెట్ 101, 102, 103, 104. సో ఈ రోజు మండే స్పెషల్ కలెక్షన్ అంటే లుక్ వేసేద్దామా?
Sure sir.
First item అండి. ఈ రోజు చూపిస్తున్న స్పెషల్ కలెక్షన్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న బ్లాక్ బస్టర్ ఐటమ్ మీకోసం మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. ఎంతో మంది కస్టమర్స్ వెయిటింగ్ కదా ఈ ఐటమ్ కోసం.
Yes sir.
So నేను కూడా చాలా మందికి
సో కస్టమర్లు ఫుల్లీ వాంటెడ్ అండి ఈ కలెక్షన్ అయితే.
లేదండి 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 అని చెప్పి చెప్పి నాకు ఇసుగుడి పాపం అనిపించింది. సో ఎందుకంటే ఐటమ్ లేనప్పుడు మనం ఏం చేయగలుగుతాం? ఎన్నాళ్ళకి రీస్టాక్ అయిపోయింది చూడండి.
ఓ
ఈ ఐటమ్ అయితే బ్లాక్ బస్టర్ ఐటమ్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది ఈ ఐటమ్.
బ్లాక్ బస్టర్.
అస్సలు మిస్. ఈసారి మాత్రం 2 2 సెట్స్ బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ రిపీట్ గా రావడానికి స్టాక్ రీస్టాక్ అవడానికి చాలా టైం పడుతుంది. చాలా మంది కూడా పోయినసారి 2 2 సెట్స్ బుక్ చేసుకున్నారు. మళ్ళీ వెంటనే అడిగారు 2 డేస్ 3 డేస్ కి అన్న ఇంకో 2 సెట్స్ అని, కష్టం అయిపోయింది. సో ఈసారి మాత్రం ఆ పొరపాటు చేయొద్దు, కంపల్సరీగా 2 సెట్స్ 3 సెట్స్ బుక్ చేసుకోండి.
సో రీసెలర్స్కి ఇళ్ళ దగ్గర స్పీడ్గా అంటే సోల్డ్ అవుట్ అయిపోయిన కలెక్షన్ అనమాట. వీలైనంత వరకు ఈసారి ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళు ఆల్మోస్ట్ 2 లేదా 3 సెట్లు అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
స్టాక్ అయితే లిమిటెడ్ ఉందండి. చాలా మంది ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఇవి 2 2 సెట్స్ చాలా మంది కస్టమర్స్ ఆల్రెడీ అమౌంట్ వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వీలైనంత ఫాస్ట్ గా పెట్టేసుకోండి. షాప్ కూడా రావాలనుకుంటే వీలైనంత ఫాస్ట్ గా వచ్చేయండి.
Yes sir.
సోమవారం, మంగళవారం, బుధవారం 3 డేస్ అనేది ఉంది. సో ఆఫర్ కూడా వాడేసుకోండి. ఈ Item వచ్చేసరికి చూసారు కదా, పళ్ళు చాలా స్పెషల్ ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, చక్కగా ఆన్లైన్ లో ఫాలో అయ్యే వాళ్ళకైతే. చూడండి Blouse special, చాలా చాలా ట్రెండీ మోడల్ అండి.
Yes sir. Blouse.
ఈ ఐటమ్ వచ్చేసరికి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో అవైలబుల్ గా ఉంది.
So 6 రంగులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. బ్లూ అండ్ మనకి purple and green colour and bottle green, అలానే నావీ బ్లూ కలర్ కాంబినేషన్.
చాలా చాలా ట్రెండీ కలెక్షన్ అండి.
Yes sir.
అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు, ఈసారి మాత్రం మిస్ చేసుకోవద్దు.
అలా తీసుకెళ్తే ఇలా అయిపోతుంది. Yes sir.
మళ్ళీ రీస్టార్ట్ అవ్వగానే ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలియదు. ఓకేనా? ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 339, 339 రూపాయలకి.
339 only.
సూపర్ అంటే సూపర్ ఉంటుందండి item. Don't miss it. Monday special offer.
Yes sir.
Next item చూద్దాం.
Sure sir.
ఈ ఐటమ్ ఫస్ట్ అయితే లుక్ వేయండి. చాలా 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 స్పెషల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కొంచెం ట్రెండీగా ఉంటుంది. ఫస్ట్ అయితే శారీ అంతా కూడా ప్యూర్ జార్జెట్ ఉంటుందండి.
Pure georgette
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఇట్లా రేషం లైన్స్ వస్తుంది. చూడండి, మొత్తం కూడా జార్జెట్ అంతా కూడా చాలా Special గా ఉంటుంది.
self. Yes sir.
సో ఈ ఐటమ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు.
With మనకి బాందిని పెద్ద పెద్ద బంచెస్ కూడా వచ్చినాయి.
తీసుకెళ్లిన ప్రతి ఒక్కళ్ళు రిపీట్ గా అడుగుతున్నారండి. మన దగ్గర ఏ ఐటమ్ తీసుకెళ్ళిన కస్టమర్స్ మళ్ళీ రిపీట్ రిపీట్ అడుగుతున్నారు. స్టాక్ రావడానికి కొంచెం లేట్ అవుతుంది, కానీ కొత్త మోడల్ ఇచ్చేస్తున్నా.
ఇది అవైలబుల్ గా లేదు, కానీ కొత్త మోడల్ వచ్చేసింది. అంటే డే బై డే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి డైలీ కొత్త అప్డేట్స్ వచ్చేస్తున్నాయి, డైలీ కొత్త మోడల్స్ వచ్చేస్తున్నాయి.
Yes sir.
సో అందుకే చక్కగా స్టోర్ విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటే చూసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న ఒక సరికొత్త ఐటమ్ చూడండి ఎలా ఉందో ఐటమ్, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి అయితే శారీ ఎలా ఉంది అనేది మనం ఒకసారి లుక్ చేద్దాం.
Yes sir.
First చూడండి బ్లౌజ్, ఎండింగ్ అనేది బ్లౌజ్ అండి.
Blouse.
పళ్ళు వచ్చేసరికి చాలా స్పెషల్ ఉంటుంది చూడండి.
సో ఇదంతా మనకి పళ్ళు.
పళ్ళు శారీ అంతా కూడా కంప్లీట్ గా చాలా స్పెషల్ డిజైన్ చూడండి ఎలా ఉందో. శారీ అంతా కూడా డిఫరెంట్ లుక్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంది.
8 colours.
ఇప్పుడు మీకు చూపించే ప్రతి ఐటమ్ కూడా, ఈ ఐటమ్ కూడా చక్కగా ఫోటో వస్తుందండి, క్యాట్లాగ్ వస్తుంది, ఫోటో కవరు బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Purple.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా చక్కగా ఫోటో కవరు బాక్స్ ప్యాకింగ్ లో ఈ ఐటమ్ అనేది వస్తుంది.
Yes sir.
సో ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూద్దామా?
Okay sir.
చూడండి
పింక్, పర్పుల్, అలానే black. Yes sir.
Black, మస్తు అంటే మస్తు కలర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Black and grey. Okay.
చూడండి ఐటమ్ వచ్చేసరికి
So fourth one వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ అండి.
కలర్స్ మ్యాచింగ్ చూడండి.
Yes sir.
మీరు కస్టమర్స్ ఇలా చూపిస్తే అలా అయిపోతుంది, అలాంటి కలర్స్ మ్యాచింగ్ అండి. క్లాత్ కూడా చాలా హెవీ వస్తుందండి,
సో మెటీరియల్లో కూడా ఆ దమ్ముందనమాట. మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే ఎల్లో కలర్.
చాలా హెవీ వస్తుందండి. చాలా క్లాత్ కూడా First number 1 quality ఉంటుంది.
Yes sir.
So 8 colour special matching చూసారు కదా, ఈ స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఎలా ఉందో.
Peacock green.
ఇంకొక లాస్ట్ కలర్ ఉందండి, ఓ నెమల పింఛం కలర్, ఇది మర్చిపోతే ఎలాగా, చాలా చాలా స్పెషల్ కలర్.
ఓకే. So నెమలి పింఛం గ్రీన్. ఓవరాల్గా 8.
8 colour special matching.
Yes sir.
So ఈ 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఏం ప్రైస్ ఉంది? చాలా తక్కువ ప్రైస్ ఉంది, కేవలం 449 రూపీస్ మాత్రమే. కేవలం 449 రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
449 only.
టాప్ అంటే టాప్, సూపర్ హిట్ గా నడుస్తున్న ఐటమ్. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Digital లో వచ్చేసి సిల్వర్ గ్యాప్ బార్డర్ ఐటమ్ అండి. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా ట్రెండీ కలెక్షన్ అండి. ఈ Item వచ్చేసరికి మొత్తం కూడా 3D special design వస్తుంది, silver gap border.
Yes sir. 3D special design, silver gap border.
So ఈ ఐటమ్ ఎలా ఉండబోతుంది, పళ్ళు ఎలా ఉండబోతుంది, బ్లౌజ్ ఎలా ఉండబోతుంది, ఓ లుక్ చేసేద్దాం.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి
Sari మీద ఫ్లవర్స్ అయితే అదుర్స్ అసలు చాలా బాగున్నాయి డిజిటల్స్.
ఇలాంటి ఐటమ్స్ కి ఫుల్ డిమాండ్ ఉంటుందండి.
వావ్, పళ్ళు ఇంకా అంటే బిగ్ బిగ్ ఫ్లవర్స్ అనమాట.
పళ్ళు అంతా కూడా బిగ్ బిగ్ ఫ్లవర్స్ వస్తుంది. శారీ అంతా కూడా స్పెషల్ గా వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసరికి చూడండి, శారీ అంతా కూడా కంటిన్యూగా.
Really sir.
నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ చూసారు కదా.
బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్.
ఈ స్పెషల్ ఐటమ్ ఏ Colours matching తో అవైలబుల్ ఉందో ఒక లుక్ వేద్దాం.
Super.
ఈ Special item కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు.
Sure sir.
ఈ ఐటమ్ కూడా మీకు ఇట్లానే చక్కగా photo Cover box catalogue లోనే వస్తుంది.
Box. Yes sir.
So ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో ఒక లుక్ వేద్దామా?
Sure sir.
అన్ని కూడా మస్తు కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందండి. ఈ Item వచ్చేసరికి
Okay. అండ్ మనం ఓకే పింక్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్.
పింక్, గ్రీన్, అన్ని కూడా లేటెస్ట్ కలర్స్ మ్యాచింగ్ అండి, అస్సలు miss చేసుకోవద్దు.
Okay, purple, wine.
మంచి మంచి కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ గా ఉంది.
Yes sir.
Next 6 colour special matching, 6 colours కూడా అదర్స్ లాగా ఉంటాయండి.
6 colours only.
Monday special video, special collection, కొత్త కొత్త వెరైటీస్ తో మేము ముందుకు వచ్చేసాము. సో అసలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అయితే మీకు అందుబాటు ధరలో తెచ్చేసారండి, కేవలం 389 రూపీస్ మాత్రమే. కేవలం 389 రూపాయలు మాత్రమే ఈ special item.
389 only. Yes sir.
Next మరొక బ్యూటిఫుల్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
ఉంటుందో. సో ఇలాంటి స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మళ్ళీ డబుల్ షేడ్ లో వస్తే ఎలా ఉంటుంది, అదిద్దరు కదా, అదుర్స్ లాగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేస్తున్నాను చూడండి. డబల్ షేడ్ లో చాలా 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 స్పెషల్ గా ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఒకసారి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది ఒకసారి ఒక లుక్ వేసేద్దాం. వచ్చేసి అంతా కూడా చూడండి, మొత్తం కూడా టోటల్ గా న్యూ డిజైన్స్ మీకోసం చూడండి. పళ్ళులో మీరు గమనించండి, వచ్చేసి సపరేట్ గా ఉంటుంది, లైన్స్ వస్తుంది అనమాట.
So పళ్ళు అంతా కూడా
పళ్ళులోకి వచ్చేసరికి లైన్స్ వస్తుంది. నెక్స్ట్ శారీ అంతా కూడా కంప్లీట్ గా డబల్ 3D special design. ఇది వచ్చేసి బార్డర్ కూడా చక్కగా సిల్వర్ బార్డర్, ముద్ద బార్డర్ అంటారండి.
Yes sir. పక్కా సిల్వర్ జెరీ ముద్ద బార్డర్ దగ్గర దగ్గరగా వస్తుంది.
ఇలాంటి శారీస్ చాలా స్పెషల్ గా ఉంటాయి. ఇలాంటి ముద్ద బార్డర్స్ ఈ మధ్య కాలంలో ఎప్పుడు రాలా, చాలా తర్వాత మళ్ళీ రీస్టాక్ అయింది బ్లౌజ్.
ఎస్ సార్, అది కూడా నిజమే పాయింట్.
సో చూసారు కదా, ఈ స్పెషల్ డిజైన్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూగా మీకు ఫుల్ డిజైన్ వస్తుందండి. చూడండి, దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ ఉందో కూడా ఒక లుక్ వేసేద్దాం.
కాంబినేషన్ కూడా చాలా స్పెషల్గా ఉంది. Light brinjal, dark wine, స్పెషల్ మ్యాచింగ్ కలర్స్ మాత్రం.
6 colour special matching అండి. 6 కలర్స్ కూడా చాలా స్పెషల్ Matching ఉంటుంది.
Wow.
ఈ ఐటమ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా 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 బాగుంటుంది.
Yes sir.
Double shade.
Brick and emerald green shade.
Next మొత్తం కూడా స్పెషల్ గా 6 కలర్ స్పెషల్, గ్రే స్పెషల్ చాలా అదిరిపోయింది. 6 colour special matching.
Yes sir.
So ఈ ఐటమ్ కూడా మీకోసం ఛాన్స్ ప్రైస్ ఏనండి. మళ్ళీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మళ్ళీ మ్యాజిక్ సేల్. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మీకు అందిస్తున్నాను 399, 399 రూపాయలకి 3D special silver ముద్ద బార్డర్.
399 only.
అయితే ఈ ఐటమ్ కూడా చక్కగా మీకు ఫోటో క్యాట్లాగ్ కాంబో, అంటే ఇది వచ్చేసరికి మళ్ళీ మీకు ఇట్లా క్యాట్లాగ్ బాక్స్ లోనే వస్తుందండి. ఈ ఐటమ్ కూడా కేవలం 399 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next మీకోసం ఇప్పుడే స్టాక్ ఓపెన్ చేసాము, ఒక స్పెషల్ కలెక్షన్ ఓపెన్ చేసేస్తున్నాను, అది అసలు మిస్ అవ్వద్దు ఐటమ్.
ఓకే.
లేటెస్ట్ వెరైటీ అండి.
సో కాంట్రాస్ట్ బ్లౌజ్లో లేటెస్ట్ వెరైటీ డిజైన్.
ఈ ఐటమ్ వచ్చేసరికి Contrast special style.
Okay sir.
ఇది చాలా అంటే చాలా ట్రెండింగ్ గా ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి
Yes sir.
శారీ అంతా కూడా స్టిక్ అయింది. ఇప్పుడే కదా మనం లేటెస్ట్ గా ఓపెన్ చేయడం.
ఫోల్డింగ్స్ అనేది మీ ముందే అయితే ఓపెన్ చేస్తున్నామండి.
చూడండి, పళ్ళు వచ్చేసరికి స్పెషల్ గా శారీ అంతా కూడా బార్డర్ చాలా స్పెషల్ గా ఉంది.
పళ్ళు ఇలా వేవ్ లాగా వచ్చి చాలా బాగుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక స్పెషల్ కలర్ మ్యాచింగ్ తో డిజైన్ చేశాడండి. ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఆ తర్వాత మీకు బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, శారీ అంతా కూడా బ్యూటిఫుల్ స్పెషల్. ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్ చార్ట్ అంటారు కదా మనం, pastel colours అట్లాగే.
English chart pastels.
దీనికి స్పెషల్ జార్జెట్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంది, చాలా ట్రెండింగ్ గా ఉంది ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది.
Sir, చాలా నైస్ సార్ కాంబినేషన్.
ఇది కూడా వచ్చేసి మీకు 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఉందండి.
ఆరెంజ్ సంపంగి. Okay.
6 colour special matching తో రెడీగా ఉంది.
ఓకే సార్. ఇందులో మనకి వచ్చేసరికి ఏంటంటే డిజైన్ ఎంత స్పెషల్, కలర్ చార్ట్ కూడా అంతే స్పెషల్ గా అయితే ఉందన్నమాట.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ట్రెండీ కలెక్షన్ అయితే. బ్లౌజ్ కూడా చక్కగా స్టిక్ అయి ఉంది.
Oh,
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఉంది. ఇది కూడా అంతే చక్కగా బాక్స్ లో వస్తుందండి. బాక్స్, ఫోటో, క్యాట్లాగ్, కవర్ ఇట్లా క్యాట్లాగ్ స్టైల్లోనే వస్తుంది. ఈ ఐటమ్ కూడా ఛాన్స్ ప్రైస్ కేవలం 449 రూపీస్ మాత్రమే.
yes sir.
కేవలం 449 రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకో కోసం మరొక బ్యూటిఫుల్ కలెక్షన్.
ఓకే.
సో ఎదురు చూస్తున్నారు కదా, నాకు తెలుసు ఈ ఐటమ్ కోసం మీరు ఎదురు చూస్తున్నారని, ఎందుకంటే అలాంటి సూపర్ హిట్ ఐటమ్ ఇది.
Okay sir.
So first అయితే ఈ item ప్రతి వాట్సాప్ ప్రతి ఒక్కరు పెడుతున్నారు, ఈ శారీస్ వచ్చినాయా, ఈ శారీస్ వచ్చినాయా, ఈ శారీస్ వచ్చినాయా, ఈ శారీస్ వచ్చినాయా.
So Monday special video వచ్చేస్తున్నారు.
సో ఈ శారీస్ వచ్చినాయి అమ్మా, ఇదిగో ఓకే ఏనా, ఈ శారీస్ వచ్చినాయి మీకోసం.
వచ్చినాయి.
ఎందుకంటే ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
Okay sir.
అందువల్ల ప్రతి ఒక్క Customer repeat repeat గా అడిగిన ఐటమ్.
Beautiful collection.
సో మీకోసం తెచ్చేసా మళ్ళీ రెడ్ బ్లాస్ట్.
Red blast.
ఈ ఐటమ్ చాలా మంది కస్టమర్స్ కి లాభాలు తెచ్చిన ఐటమ్, అందుకనే అన్ని సార్లు అడిగారు.
Okay. Yes sir.
చూడండి ఎట్లా ఉంది ఐటమ్, మాస్త్ అంటే మాస్త్ ఉంటుంది.
ఇప్పుడు ఈ ఆల్ ఓవర్ డిజైన్స్ కి అండ్ ప్లెయిన్ కాన్సెప్ట్స్ కి బాగా ట్రెండ్ నడుస్తుందండి. అలానే
నెక్స్ట్ వచ్చేసి దీనికి ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇస్తారండి.
Yes sir.
ఆ బ్యూటిఫుల్ బ్లౌజ్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను ఐటమ్ ఎలా వస్తుందంటే.
ఒక లుక్ అయితే వేసేద్దాము. సో షాప్ అంతా మనకి ఎక్కడ చూసినా కలెక్షన్ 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 అండి.
చూడండి శారీ మొత్తం కూడా Complete గా హార్ట్ షేప్ లో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. హార్ట్ ఒకటి రెండు హార్ట్స్ కాదండి, సారీ మొత్తం హార్ట్సే అనమాట. మనకి రెడ్ వెల్వెట్ తో రియల్లీ రియల్లీ బ్లౌజ్.
దీనికి స్పెషల్ బ్లౌజ్ చాలా అంటే చాలా full net work వస్తుందండి.
బా, very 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 super super.
full net, చాలా హెవీ సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి
దీనికి ఒక స్పెషల్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చేశాడండి. ఈ ఐటమ్ మటుకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
చాలా.
ఈ ఐటమ్ కూడా చక్కగా మీకు బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఫోటో, బాక్స్, కవర్, క్యాటలాగ్ లో వస్తుందండి. కలర్స్ చూడండి
Yes sir. Bottle green and peacock green, beautiful colours.
చాలా బాగుంది. మస్తు అంటే మస్తు matching. 8 colours Matching తో వచ్చిందండి.
Henna green and Rama green. Wow, maroon and wine.
చూడండి అన్ని కూడా latest colours matching.
Okay, 8 special.
8th matching, 8th wonders లాగా మస్తు ఉంటుందండి ఈ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Really sir.
మళ్ళీ మీకోసం ఇస్తున్నా చాలా చాలా స్పెషల్ ప్రైస్. శిల్పకళా బ్రాండ్ నుంచి ఈ ఐటమ్ మీకోసం ఇస్తున్నాను కేవలం 489 రూపీస్ మాత్రమే.
489 only.
489 రూపాయలకి రెడ్ బ్లాస్ట్ మీకోసం. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ స్పెషల్ ఆఫర్ ని 3 డేస్ ఉంటుందండి ఆఫర్. సోమ, మంగళ, బుధ. కాటన్ కూడా మంచి ఆఫర్ సేల్ నడుస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. 3 డేస్ మాత్రం షాప్ ఖచ్చితంగా విజిట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ మీకోసం ఉన్నాయి.
Okay sir.
Next మీకోసం మరొక సరికొత్త కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాను.
Okay sir.
చూడండి ఎలా ఉంది ఐటమ్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
సూపర్గా ఉంది, మెస్మరైజింగ్గా ఉంది.
ఇప్పుడైతే ఫస్ట్ మీకు ఒక 5 special catalogues చూపిస్తాను.
Yes sir. 5 special catalogues.
ఒకటి, రెండు, మూడు, ఇవన్నీ కూడా ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేసాము.
Yes sir. Yes sir.
చాలా ట్రెండీగా ఉన్నాయి కలెక్షన్స్.
Really sir.
ఈ ఐటమ్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. వావ్ అనేలాగా ఉన్నాయండి ఐటమ్స్ అన్ని కూడా.
అవును sir. So really simply simply super అండి, రియల్లీ నైస్.
సో ఫస్ట్ item చూడండి, ఒక శారీ మటుకు ఓపెన్ చేస్తా.
Sure sir.
అంటే ఈ 5 శారీస్ కూడా మీకు డిజైన్స్ కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి, అందుకని ఒక శారీ ఓపెన్ చేస్తాను.
కొంచెం రిలేటెడ్గా.
మీరు ఆన్లైన్ లో ఈ 5 లో ఏదైనా బుక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఇది అయిపోయిందంటే ఇది పంపిస్తా. అంటే దగ్గర దగ్గరగానే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. కలర్ మ్యాచింగ్ కూడా అంత దగ్గర దగ్గరగానే ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఇది చూడండి,
ఓకే సార్, ఫ్లోరల్ వచ్చింది,
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంది.
కట్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది.
ఓకేనా? ఫస్ట్ డిజైన్ టోటల్ గా శారీ బ్లౌజులు చూడండి, భలే ఇచ్చాడు వెరైటీస్.
ఎస్ సార్, అసలు క్యాటలాగ్స్ చాలా బాగున్నాయి అసలు first of all.
First design. ఓకేనా? Next design,
Yes sir. So second one
second one,
colours కూడా గమనించండి.
second, next third one,
Yes sir.
next fourth one, next fifth one.
Fifth one.
So చూసారు కదా, మొత్తం న్యూ కలెక్షన్ అండి. ఇప్పుడే Parcel open చేసాం మనం.
Yes sir.
సో ఈ ట్రెండీ కలెక్షన్ ఐటమ్ ఎలా ఉండబోతుందో ఒక లుక్ వేసేద్దాము. ఇవన్నీ కూడా మొత్తం కూడా ఒకటే ప్రైస్, కేవలం 489 రూపీసే.
ఒకటే ప్రైస్.
ఈ Items అన్ని కూడా కేవలం 489 రూపీసే.
Yes sir.
సో ఇప్పుడు ఒక్కొక్క శారీ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
Sure sir.
మనం క్యాటలాగ్స్ చూసాం కదా, లైవ్ లో ఒక శారీ కూడా చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది.
Yes sir.
ఫస్ట్ అయితే దీంట్లో colours matching madam.
Okay sir.
First అయితే దీంట్లో colours
Sky blue, yellow, blouses పక్కా కాంట్రాస్ట్, చిలక పచ్చ, ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి పింక్, గ్రే. 6 8. Okay okay.
8 colour, 8 colour special matching.
Yes sir.
So చూసారు కదా, 8 colour special matching, wow అని ఉంది.
Grey pink. Really sir.
ఒక శారీ మీకోసం. శారీ అయితే మొత్తం ఓపెన్ చేయనండి, మొత్తం ఫినిషింగ్ పోతుంది. అదృష్టం, ఎందుకంటే చాలా అంటే చాలా బంపర్గా ఉంది. బాబా బ్లౌజ్ చూడండి, ఇందాక మనం చూసిన దానికన్నా
అవును సార్, లైవ్లో ఇంకా అసలు కట్ వర్క్ మీద సీక్వెన్స్ అదిరిపోయింది.
దీనికి శారీ వచ్చేసి వీడు ఏం చేశారంటే ప్యూర్ జార్జెట్ మీద బ్లౌజ్ మనం ఒకసారి ప్యూర్ జార్జెట్ మీద శారీని స్పెషల్ డిజైన్ చేశారు.
ఓకే. డిజిటల్ మీద మళ్ళీ ఈ కాపర్.
మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ మీద ఇట్లా స్టోన్స్ చాలా సపరేట్ గా డిజైన్ చేశాడు.
Yes sir.
Item వచ్చేసరికి చాలా చాలా లేటెస్ట్ ఉంది ఐటమ్. కేవలం 489, 489 రూపాయలు మాత్రమే.
489 only.
8 కలర్స్ మ్యాచింగ్. ఇది first Design.
Yes sir.
ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
Sure sir.
ఓకేనా? మొత్తం శారీ ఓపెన్ చేసి చేయలేదని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే చాలా బాగుంది. మీకు ఆన్లైన్ లో మాత్రం మీరైతే కొంచెం ఫాస్ట్ గా పెట్టుకోవాల్సి ఉంటుంది ఆర్డర్, ఎందుకంటే చాలా ఫాస్ట్ గా అయిపోతుంది నాకు తెలిసి. ఇంత trendy item చూడండి, 8 colours matching.
Okay.
Next ఇంకొక ఐటమ్ కూడా మీకు ఓపెన్ చేసి అది కూడా శారీ డిజైన్ ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను.
Sure sir. మొత్తం ఓవరాల్ ఇలా 8 కలర్స్.
ఇదండి ఫస్ట్ క్యాట్లాగ్. ఇప్పుడు రెండో క్యాట్లాగ్ Open చేస్తున్నాం.
So next.
రెండో క్యాట్లాగ్ ఏమో బుడ్డి బుడ్డి డిజైన్స్ ఉంది.
ఓకే.
రెండో catalogue
So ఇది కూడా 8 కలర్స్ అనమాట. గ్రీన్, స్కై బ్లూ అండ్ మనకి వచ్చరికి yellow and peach colour and మనకి వచ్చరికి లైట్ బేబీ పింక్, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్ అండ్ వైలెట్ అండ్ మనకి లక్స్ గ్రీన్.
8 colours special matching కదా, ఇది కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓవరాల్గా 8. Sure sir.
Blouse అయితే మామూలుగా లేదు. బ్లౌజ్ ఇప్పుడు అంతా బ్లౌజ్ కాన్సెప్ట్ బాగా నడుస్తుంది ఐటమ్
బ్లౌజ్ కాన్సెప్ట్ బాగా ట్రెండింగ్గా ఉన్నాయి మనకి.
శారీ మొత్తం కూడా
ఫ్యాన్సీ డిజైన్ విత్ మనకి సారీ మీద అంతా కూడా మనకి ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఉందండి. అది కూడా మీకు ఇంకా దగ్గర నుంచి అయితే చూపిస్తాము.
శారీ అంతా కూడా స్పెషల్ డిజైన్, మళ్ళీ మనం స్పెషల్ వర్క్ ఇచ్చేసాడు.
అవును అవును సార్, అవును, వర్క్ ఇచ్చేసారు.
అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంది. ఈ ఐటమ్ కూడా అంతే. ఇప్పుడు మీకు చూపించే ఈ 5 డిజైన్స్ కూడా same price, కేవలం 489.
Same price.
చూడండి, 8 colour special matching చూస్తున్నారు కదా.
Yes sir,
నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా ఓపెన్ చేస్తాం.
sure sir. ఇప్పటికి మనం 2 డిజైన్స్ అయితే వాచ్ చేసామండి. సో ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దాము. అండ్ ఏ డిజైన్కి ఆ డిజైన్, ఒక డిజైన్కి మించి ఒక డిజైన్ అయితే కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో అన్నిటికీ కూడా మనకి వచ్చరికి క్యాటలాగ్స్ ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ 489 రూపాయలు మాత్రమే.
దీనికి ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నాము.
సో ఇప్పుడు third one.
Third one open
Yes sir.
8 colours match,
Pink wine, అలానే మనకి పీచ్ అండ్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి పింక్ వచ్చేసరికి పర్పుల్ కలరు, ఎల్లోకి వచ్చేసరికి చూడండి combinations blue, very nice combinations, Lux green and maroon red.
8 colours. First మనం దగ్గర దగ్గర షేడ్ ఓపెన్ చేసాం, ఇంకో షేడ్ ఓపెన్ చేద్దాం కొంచెం కలర్స్ మారినట్టుగా.
Sure sir. చాలా బాగుంది. పక్కా కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. డిజైన్ కూడా మస్త్ అయితే ఉంది.
బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్
ఫ్యాన్సీ చాలా బాగుంది సార్. ఇలాంటివి అంటే కస్టమర్ ఇంటి చుట్టే ఉంటారండి. కలెక్షన్ మాత్రం
ప్యూర్ జార్జెట్ మీద 3D special design మీద ఇలా special design చేశాడు.
బ్యాక్ సైడ్ అంతా కూడా మంచి 3D design వెరీ స్పెషల్గా ఉంది. పెద్ద పెద్ద బంచెస్.
చాలా చాలా బాగుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా సేమ్ కాస్ట్ 489 రూపీస్.
489 ఓన్లీ.
ఇది కూడా మీకు కలర్స్ మ్యాచింగ్ 8 చూశారు.
Yes sir.
అట్లాగే మీకు క్యాట్లాగ్ కూడా చూపించాను.
పక్కా బ్లౌజ్ కాంట్రాస్ట్లతో చాలా ఎక్స్ట్రానరీగా ఉందండి. ఏ డిజైన్కి ఆ డిజైన్, ఏ డిజైన్కి ఆ డిజైన్, ఏ కలర్స్కి ఆ కలర్స్ అనమాట. సో అన్ని కూడా ఈరోజు షేర్ చేసేది మండే స్పెషల్ వీడియోలో సూపర్ సూపర్ కలెక్షన్. అండ్ ఈ వీడియోకి ముందు మీకు వచ్చేసరికి కాటన్ కలెక్షన్ కూడా మనం వచ్చేసరికి క్లోజింగ్ సెల్ అనేది ఇచ్చామండి. అది కూడా తప్పకుండా అయితే వాచ్ చేయండి. And next okay, so one more beautiful. ఇది కూడా మనకి 8 రంగుల చార్ట్ అండి. ఓకే, ఎల్లో నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్కి ఏమో brown shade, orange and bottle green, pink with wine, peach with మనకి పర్పుల్. అండ్ కలర్స్ అయితే చాలా గ్రే పింక్ అదిరిపోయింది. అన్ని కలర్స్ సూపర్ అండి. Too too good.
ఇది బాగుంది, కలర్స్ అన్ని బాగున్నాయి.
ఇది బ్లౌజ్ కూడా మనకి ఇంకా కొంచెం డిఫరెంట్.
బ్లౌజ్ కూడా డిజైన్స్ అన్ని కూడా ఒకదాని కూడా సంబంధం లేదు, అన్ని డిఫరెంట్ గా చేశాడు.
ఎస్ సార్, సంబంధం లేదు అసలు. ఇది మనకి చెక్స్ లాగా ఇచ్చి కట్ వర్క్ ఇచ్చి చాలా హైలైటెడ్ చూపించారు. ఇది మనకి బ్యాక్గ్రౌండ్ ఫ్లోరల్ కూడా చాలా ఎక్స్ట్రానరీగా ఉందన్నమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది సార్ అసలు.
చాలా స్పెషల్ గా ఉంది. కలెక్షన్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ కి, ముఖ్యంగా రీసెల్లర్స్ కి లాభాల పంట ఖచ్చితంగా వస్తుంది ఈ ఐటమ్ నుంచి. కేవలం 489 రూపీస్ మాత్రమే.
Yes sir.
ఇది కూడా దీంట్లో మొత్తం 14 డిజైన్స్ ఉన్నాయండి.
Okay sir,
మీకు ఇప్పుడు ఒక 5 మాత్రం షేర్ చేస్తున్నాను.
share చేస్తున్నాము.
ఇంకా అన్ని చూడాలంటే షాప్ విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్.
సో చూస్తున్నారు కదా, ఇలా స్పెషల్ కలర్ చార్ట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
సో బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఇక్కడ ఏంటంటే కట్ వర్కే అనుకుంటున్నారు కానీ కట్ వర్క్ తో పాటు ప్రతి బ్లౌజ్ ఏదో ఒక స్పెషల్ డిజైన్ అయితే ఉంది. ఇందాక మనం బాక్స్ టైప్ లో చూసాము, తర్వాత ఆల్ ఓవర్ మనకి రౌండ్ టైప్ లో చూసాము, ఇది వచ్చరికి మనకి డైమండ్ టైప్ లో చూపించాము, గమనించండి.
ఏ డిజైన్ అయినా రావచ్చండి. మళ్ళీ మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఉన్న 5 డిజైన్స్ చూపిస్తున్నాను నేను చక్కగా.
Yes sir.
మళ్ళీ దీంట్లో వచ్చేసి ఇంకోటి ఏం ఓపెన్ చేద్దాం, అన్ని కలర్స్ ఓపెన్ చేసి గ్రే ఓపెన్ చేద్దాం. గ్రే అసలు మనం ఓపెన్ చేయలేదు.
Yes sir.
Special light colours dark colours అన్ని ఓపెన్ చేసి చూపించాం మీకు.
Yes sir.
బా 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 అదిరిపోయింది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, చాలా
Yes sir, really
colours combinations కూడా మంచిగా డిజైన్ చేశాడు, మంచిగా డిజైన్ చేశాడు.
grey purple, wow,
కలర్స్ combinations కూడా అన్ని కూడా చాలా చాలా స్పెషల్ గా ఉన్నాయి.
very nice colour combinations.
so అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా చక్కగా 8 కలర్స్ స్పెషల్ కాంబినేషన్స్ తో ఉన్నాయి. సో చూశారు కదా మోడల్స్ డిజైన్స్ ఎలా ఉన్నాయో. ఇంకా మీరు ఎక్కువ మోడల్స్ ఎక్కువ వెరైటీస్ చూసుకోవాలంటే మీరైతే చక్కగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
మంచి వెరైటీస్, మంచి మోడల్స్, అతి తక్కువ ధరలకి మంచి మంచి లాభాలు చేయడం మీకోసం రెడీగా ఎప్పుడు 365 డేస్ ఉంటాయి. సో 3 డేస్ ఆఫర్ అనేది నడుస్తుందండి. సోమవారం, మంగళవారం, బుధవారం 3 డేస్ కూడా స్పెషల్ ఆఫర్ ఉంది కాటన్ లో. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా మంచి వెరైటీస్, మంచి మోడల్స్ చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. మీకోసం రెడీగా వెయిట్ చేస్తున్నాము. ఇంకా మంచి మంచి ఆఫర్స్ తో, మంచి మంచి వెరైటీస్ తో తప్పకుండా కలుస్తూ ఉన్నామండి. Surat Bombay discount store, Guntur.
Thank you so much.